ప్రతి నెలా జీతం అకౌంట్లో క్రెడిట్ అయిన మెసేజ్ వస్తుంది. ఆ సంతోషం కొన్ని గంటలు కూడా ఉండదు. ఎందుకంటే అందులో కొంత భాగం ట్యాక్స్ రూపంలో కట్టయిపోతుంది. ఈ ఫీలింగ్ జీతం తీసుకునే మనలో చాలామందికి అనుభవమే కదా. అసలు మనం కష్టపడి సంపాదించిన డబ్బులో ఈ కట్టయ్యే పన్నులు ఎక్కడికి వెళ్తున్నాయి? ఇవి దేశానికి ఎలా ఉపయోగపడుతున్నాయి? అదే సమయంలో మధ్యతరగతి జీవితంపై ఎలాంటి భారాన్ని మోపుతున్నాయి? రండి, ఈరోజు మనం ఈ క్లిష్టమైన అంశాన్ని ప్రశాంతంగా ఫ్యాక్ట్స్తో విశ్లేషిద్దాం.
ఈ ప్రశ్న మనలో చాలామందికి రోజూ వచ్చేదే. ఒకవైపేమో ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి, మరోవైపు పన్నులు ఏమాత్రం తగ్గవు. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న మిడిల్ క్లాస్ వాళ్ల ఫైనాన్షియల్ రియాలిటీ ఏంటి? ఈరోజు మనం దాని గురించే లోతుగా పరిశీలిద్దాం. ఎలాంటి ఆవేశానికి పోకుండా కేవలం వాస్తవాలతో ఈ విషయాన్ని చర్చిద్దాం.
సరే, ముందుగా అసలు మధ్యతరగతి ప్రజలు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడేంటో అర్థం చేసుకుందాం. వీళ్ళు ప్రభుత్వ సబ్సిడీలు పొందేంత పేదవాళ్లు కాదు, అలా అని ఎలాంటి ఆర్థిక చింత లేకుండా హాయిగా బతికేంత ధనవంతులు కాదు. ఈ మధ్యలో ఉన్నవాళ్లే మిడిల్ క్లాస్. ఈ మాటలు వింటే చాలు మిడిల్ క్లాస్ పరిస్థితి ఏంటో సూటిగా అర్థమైపోతుంది. ఇది ఒక చార్టర్డ్ అకౌంటెంట్ చెప్పిన మాటలు. అంటే ప్రభుత్వ పథకాలకు కావలసినంత పేదరికం లేదు, కానీ నెలవారీ ఈఎంఐలు, లోన్ల భారం లేకుండా బతికేంత డబ్బు కూడా లేదు. ఈ రెండింటి మధ్య నలిగిపోవడమే వాళ్ళ ఆర్థిక వాస్తవికత. ఇది మనలో చాలామందికి బాగా కనెక్ట్ అయ్యే విషయం.
మరి అసలీ ప్రెషర్ ఎక్కడినుంచొస్తోంది? చూస్తే చాలా కారణాలు కనిపిస్తాయి. మొట్టమొదటిది సాలరీడ్ క్లాస్. వీళ్లకి జీతం చేతికి రాకముందే టీడీఎస్, అంటే ట్యాక్స్ డిడక్టెడ్ అట్ సోర్స్ రూపంలో పన్ను కట్టయిపోతుంది. సో ట్యాక్స్ ఎగ్గొట్టే ఛాన్సే లేదు. రెండోది ఇన్ఫ్లేషన్, అంటే ద్రవ్యోల్బణం. జీతాలు పెరిగే స్పీడ్ కన్నా నిత్యావసరాల ధరలు పెరిగే స్పీడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు ఈఎంఐలు, ఇంటి అద్దెలు, పిల్లల చదువులు, హెల్త్ ఖర్చులు ఇవన్నీ కలిసి మిడిల్ క్లాస్ జేబుకు పెద్ద చిల్లు పెడతాయన్నమాట.
అయితే ఇంత భారం ఉన్నప్పటికీ అసలు గవర్నమెంట్కి ఈ ట్యాక్సీలెందుకు? వాళ్ళు మన దగ్గర వసూలు చేసిన డబ్బుని ఏం చేస్తారు? ఇది అర్థం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ట్యాక్సులనేవి ఒక దేశానికి బ్లడ్ సర్క్యులేషన్ లాంటివి. అసలు ట్యాక్స్ అంటే ఏంటి? ఆ డబ్బు ఎక్కడికి వెళ్తోందో ఇప్పుడు చూద్దాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే ట్యాక్స్ అంటే దేశాన్ని నడపడానికి మనం ప్రభుత్వానికి చెల్లించే డబ్బు. మన ఇంటికి ఒక బడ్జెట్ ఎలా ఉంటుందో దేశానికి కూడా ఒక బడ్జెట్ ఉంటుంది. మరి ఆ బడ్జెట్కు కావలసిన డబ్బెక్కడించొస్తుంది? మెయిన్ సోర్స్ మన పన్నులే. ఇది ప్రభుత్వం మనపై విధించే ఒక కంపల్సరీ ఫీ అన్నమాట.
మనం కట్టే పన్నులతోనే ప్రభుత్వం మన దేశ సరిహద్దులను కాపాడుతుంది. మనం తిరిగే రోడ్లు, బ్రిడ్జులు కడుతుంది. గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్ నడుపుతుంది. అలాగే పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను కూడా అమలు చేస్తుంది. కాబట్టి మనం ట్యాక్స్ కడుతున్నామంటే దేశ పురోగతిలో మనము ఒక భాగం పంచుకుంటున్నామని అర్థం.
ఓకే, దేశానికి ట్యాక్సులు అవసరమే. కానీ అసలు పాయింట్ ఏంటంటే ఆ భారం ఎవరిపై ఎక్కువగా పడుతోంది?
ఇక్కడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ మీద, ముఖ్యంగా మిడిల్ క్లాస్ మీద పడుతున్న అసలు భారమేంటో విశ్లేషిద్దాం.
ఈ నంబర్ వింటే కొంచెం షాక్ అవుతారు. మన దేశ జనాభాలో జీతం మీద డైరెక్టుగా ట్యాక్స్ కట్టేవాళ్లు కేవలం 2% మందే. అంటే ఒక పెద్ద నగర జనాభా ఎంత ఉంటుందో అంతమంది మాత్రమే. ఈ చిన్న గ్రూప్ మన దేశ ఆర్థిక వ్యవస్థ అనే పెద్ద ఇంజన్కు ఇంధనం అందిస్తోందన్నమాట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఈ 2% మందే ప్రభుత్వ మొత్తం ఆదాయంలో 19% వాటాను అందిస్తున్నారు. ఇది దేశంలోని పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలన్నీ కలిసి కట్టే ట్యాక్స్ కన్నా ఎక్కువ. అంటే ఒక చిన్న గ్రూప్ దేశ ఆర్థిక భారాన్ని ఎంతగా మోస్తుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
దేశానికి ఇంత హెల్ప్ చేస్తున్నా తిరిగి తమకు ఏం దొరుకుతోంది అనేది ట్యాక్స్ పేయర్స్ ఆవేదన. ఇది సోషల్ మీడియాలో ఒకరు పెట్టిన పోస్ట్. కానీ ఇది ఒక్కరి ఫీలింగ్ కాదు, మనలో చాలామంది మనసులో మాట. ఇంత ట్యాక్స్ కడుతున్నాం, మాకు దొరికేవి ఈ ట్రాఫిక్ జాములు, గుంతల రోడ్లేనా అనే ప్రశ్న వాళ్ల నిరాశను, అసంతృప్తిని క్లియర్గా చూపిస్తుంది.
ఇక్కడ స్లాబ్ క్రీప్ అనే ఇంకో పెద్ద సమస్య ఉంది. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా ఇది చాలా సింపుల్ విషయం. ఏంటంటే, ఇన్ఫ్లేషన్ వల్ల డబ్బు విలువ ఏటేటా తగ్గుతుంది, కానీ ట్యాక్స్ స్లాబులు మాత్రం అలాగే ఉంటాయి. ఉదాహరణకి 2014లో 10 లక్షల రూపాయల ఆదాయంపై 30% పన్ను ఉండేది. కానీ ఆ 10 లక్షల విలువ ఇప్పటి లెక్క ప్రకారం చూస్తే కేవలం 5.6 లక్షలు మాత్రమే. అయినా ట్యాక్స్ మాత్రం అదే 30% కడుతున్నాం. అంటే రియల్గా చూస్తే మనం తక్కువ ఆదాయం మీద ఎక్కువ పన్ను కడుతున్నామన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ ఒక ఎత్తైతే, GST లాంటి పరోక్ష పన్నులు మరో ఎత్తు. ఇవి మన జీతం నుంచి డైరెక్ట్గా కట్ కావు, కానీ మనం కొనే ప్రతి వస్తువు మీద, మనం పొందే ప్రతి సర్వీస్ మీద ఉంటాయి. అసలు సమస్య ఏంటంటే, ధనికులైనా పేదవారైనా ఒక సబ్బు కొంటే ఒకే GST కడతారు. దీనివల్ల ఏమవుతుందంటే, తక్కువ ఆదాయం ఉన్నవాళ్ల మీద ఈ భారం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే వాళ్ళు సంపాదించే దాంట్లో ఎక్కువ భాగం ఇలాంటి నిత్యావసరాలకే పోతుంది.
ఈ సమస్యలన్నీ చూశాక ఒక ఆసక్తికరమైన ఆలోచన వస్తుంది. ఏంటంటే, అసలు ట్యాక్సులే లేకపోతే ఎలా ఉంటుంది? ఇది కేవలం ఒక ఊహ, ఒక థాట్ ఎక్స్పెరిమెంట్ మాత్రమే. ఈ జీరో ట్యాక్స్ అనే ఐడియా వల్ల లాభనష్టాలేంటో ఇప్పుడు ఒకసారి సరదాగా పరిశీలిద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ప్రభుత్వం ఒక సంవత్సరం పాటు ఇన్కమ్ ట్యాక్స్ పూర్తిగా రద్దు చేసింది. అప్పుడేం జరుగుతుంది? దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? వినడానికే చాలా బావుంది కదా ఈ ఐడియా?
ఖచ్చితంగా. దీనివల్ల ప్రజల చేతుల్లో ఎక్కువ డబ్బు మిగులుతుంది, వాళ్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది, మార్కెట్లో వస్తువులకు డిమాండ్ పెరిగి ఎకానమీకి ఒక బూస్ట్ వస్తుంది. ముఖ్యంగా ఈఎంఐలు, ఇతర ఖర్చులతో సతమతమయ్యే మధ్యతరగతికి ఇది చాలా పెద్ద రిలీఫ్ ఇస్తుంది. ఫైనాన్షియల్ స్ట్రెస్ తగ్గి మెంటల్ పీస్ దొరుకుతుంది. కానీ ప్రతిదానికి మరోవైపు ఉంటుంది కదా.
ట్యాక్సులే లేకపోతే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడ్నుంచొస్తుంది? దేశ రక్షణ, రోడ్లు, సంక్షేమ పథకాలకు ఫండ్స్ ఎలా వస్తాయి? దీనివల్ల దేశం అప్పుల్లో కూరుకుపోయే ప్రమాదముంది. అంటే భారీ ఫిస్కల్ డెఫిసిట్ రావచ్చు. దేశ ఆర్థిక సుస్థిరతకే ప్రమాదం. సో జీరో ట్యాక్స్ అనేది ప్రాక్టికల్గా సాధ్యమయ్యే ఆలోచన కాదు.
జీరో ట్యాక్స్ అనేది ఒక ఎక్స్ట్రీమ్ ఐడియా. మరి దీనికి ఇప్పుడున్న సిస్టమ్కి మధ్యలో ఆచరణ సాధ్యమయ్యే కొన్ని తెలివైన సంస్కరణలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దామా?
జీరో ట్యాక్స్ లాంటివి కాకుండా కొన్ని ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఉన్నాయి. ఉదాహరణకి నిత్యావసర వస్తువులపై పన్ను భారాన్ని తగ్గించొచ్చు. రెండోది, ఏళ్ల తరబడి నిజాయితీగా ట్యాక్స్ కడుతున్న వాళ్లను గుర్తించి వారికి ఇన్సెంటివ్స్ ఇవ్వొచ్చు. కొన్ని సబ్సిడీలను ట్యాక్స్ కట్టేవాళ్లకే ఇస్తే ట్యాక్స్ నెట్ కూడా పెరుగుతుంది. అలాగే ప్రభుత్వం మన డబ్బుని ఎక్కడా ఎలా ఖర్చు చేస్తుందో మరింత ట్రాన్స్పరెంట్గా చూపిస్తే ప్రజల్లో నమ్మకం పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యం, మధ్యతరగతికి నిజంగా రిలీఫ్ ఇచ్చేలా ట్యాక్స్ స్లాబులను మార్చడం.
మరి వేరే దేశాల్లో పరిస్థితి ఏంటి? వాళ్ళేం చేస్తున్నారో చూస్తే మనకి కొన్ని ఐడియాలు రావచ్చు. కెనడాలో తక్కువ ఆదాయమున్న కుటుంబాలకు GST credit అని చెప్పి ప్రభుత్వం డైరెక్ట్గా కొంత డబ్బుని వాళ్ళ అకౌంట్లో వేస్తుంది. యూకేలో అయితే ఆహారం, పిల్లల బట్టల మీద పన్నే లేదు. సౌత్ ఆఫ్రికాలో కూడా బేసిక్ ఫుడ్ ఐటమ్స్ మీద ట్యాక్స్ ఉండదు. ఇలాంటివి పేదల మీద భారాన్ని చాలా వరకు తగ్గిస్తాయి. మనదేశంలో కూడా ఇలాంటివి ఎలా అమలు చేయవచ్చో ఆలోచించాలి.
సో ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి? సమస్య చాలా కాంప్లెక్స్. దీనికి ఒకటే సింపుల్ సొల్యూషన్ లేదు. ప్రభుత్వం, ప్రజలు ఇద్దరి మధ్య ఒక సరైన బ్యాలెన్స్ సాధించాల్సిన అవసరం చాలా ఉంది.
పన్నుల వ్యవస్థలో సమస్యలున్నాయనేది నిజం. దానివల్ల కలిగే బాధ, ఆవేదన అర్థం చేసుకోగలిగేదే. కాని సొల్యూషన్ ఆవేశంలో దొరకదు, విశ్లేషణతో ముందుకు వెళ్ళాలి. ప్రభుత్వానికి ఆదాయం అవసరం, అదే సమయంలో ప్రజలపై భారం తగ్గాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ తీసుకొచ్చే స్మార్ట్ రిఫార్మ్స్ అవే మనకు కావాలి.
ఒక విషయం మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ట్యాక్స్ పేయర్స్ని బాధితులుగా చూడకూడదు. వాళ్ళు దేశ నిర్మాతలు. నిజాయితీగా పన్ను చెల్లించే ప్రతి ఒక్కరూ ఈ దేశ పురోగతికి వెన్నెముకలాంటివాళ్లు. వాళ్ళ కాంట్రిబ్యూషన్ని గుర్తించి గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.
చివరిగా ఇప్పుడు ప్రశ్న మన ముందుంది. ఈ విశ్లేషణ తరువాత పన్నుల వ్యవస్థలో ఎలాంటి మార్పు రావాలని అనిపిస్తోంది? ఒక టెంపరరీ జీరో ట్యాక్స్ సెషన్ మంచి ఐడియానా, లేక అవసరమైన వాళ్లకు హెల్ప్ అయ్యేలా స్మార్ట్ మినహాయింపులు వంటి సంస్కరణలు తీసుకురావాలా? మీ అభిప్రాయమేంటో కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ చర్చను మనం అందరం